ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనలు. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతను చూడడం కూడా మంచి శుభ శకునం. ఇలా కాకిని కాని ఉడతను కాని చూడడం ఎందుకు శుభ శకునం అంటున్నారు అంటే కనుక మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి అనేది దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది ఈరోజు వెళ్ళింటికి ఎవరో వస్తున్నారు, దేవతలు వస్తారు అని చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తుంటాడు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, మన ఇంట్ల దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, అలాగే మన ఇంట్లో పూజాగదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతుంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు, వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి, కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయి అని. కానీ నిరాశ పడవద్దు, రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది అని తెలియజేస్తుంది ఈ సంకేతం. అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా వత్తి దగ్గర ఉన్న కాంతి అటూ ఇటూ కదలడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తి అయిపోయినా కూడా వత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతుంటాది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉంది అని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చేయకపోయినా, అగర్బత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూతి, చందనం పరిమళం, అప్పుడే అగర్బత్తులు వెలిగించిన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలిపే సంకేత. అలాగే ఇంట్లో కరెంట్ పోయినప్పుడు, లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్లడం మనం స్పర్శిస్తాము.
అలాంటి సందర్భాలలో అమ్మవారి మన ఇష్ట దైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలన్నీ కూడా మన ఇంట్లో కనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సంధ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సంధ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారు. అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.